అయితే ఇదొక అనుకోని పరిణామం, ఇది అదృష్టము. అయితే ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు యాక్చువల్గా చెప్పాలంటే మా ఊరి ఎమ్మెల్యే, చౌటుప్పల పక్కన చిన్నకొండూరు ఉంటుంది, చిన్నకొండూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచారు. ఆయన ఎమ్మెల్యే గెలిచిన కొత్తలో ఆడంగా పోతుంటే నేను మెడికల్ షాప్ నుండి చూసేది. అంటే మెడికల్ షాప్ అంటే 69, 72లో, అంటే మెడికల్ షాప్ అంటే రోడ్డు మీద చూసి ఉండొచ్చు. ఆ తర్వాత భువనగిరి జిల్లా, భువనగిరి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా రెండు సార్లు మూడు సార్లు చేశాడు. సో ఎప్పుడు వచ్చినా కూడా ఆయనని దూరం నుంచి చూడడం, ఎందుకంటే ఆయన స్థాయి మనది కాదనేది ఒక భావన నాకు. ఎందుకంటే చాలా అంత పెద్ద మనిషి, అంత పెద్ద మనిషి, ఆజానుభావుడు. అయితే మా నాయన ఉప సర్పంచ్ ఉన్నప్పుడు మా ఊరికి వచ్చిండు, మా ఇంటికి వచ్చిండు. ఎందుకంటే మా ఊరు నుంచి పక్క ఊరికి పోవాలంటే మా ఇంటి ముందు నుంచి పోవాలి. సో ఊర్లోకి వచ్చే బాట మా ఇంటికాడ ఇట్లా డైవర్ట్ ఇట్లా పోతుంది. సో అట్లా నేను ఆ కాలంలో అప్పుడు ఆయనకు ఒకటి అంబాసిడర్ కారు ఉండేది, నేను చూసిన, అది వచ్చిపోయేది అంతే. అయితే చౌటుప్పలకు మా దగ్గర మహాసభ జరిగితే చౌటుప్పల కానీ కొయ్యలగూడెం కానీ, కొయ్యలగూడెం ఆయనకు సభ్యత్వం ఉన్న సంఘం అది. కొయ్యలగూడెం సంఘాల అయిన రోజే చౌటుప్పల కాడ కూడా పెట్టుకునేది. ఎందుకంటే పెద్ద మనిషి రావాలని చెప్పి దీంతో మా దగ్గర అధ్యక్షుడు కార్యదర్శి కలిసి అట్లా కంబైన్డ్ గా పెట్టుకునేది చేనేత సహకార సంఘం. వచ్చిపోతప్పుడు నేను చూసేది అంతే. అయితే ఒకసారి ఏమైంది, చౌటుప్పల చేనేత సహకార సంఘంకి వచ్చి సభ చేసిండ్రు, భోజనానికి పోతుండ్రు. ఆ టైంలో నన్ను కూడా పిలిచిండ్రు, నేను కూడా పోయినా. కానీ అతనితో ఫోటో దిగాలని ఎంతో తపన పడ్డా. ఫోటోగ్రాఫర్ తోటి ఇట్నే అడిగిన, అరే నన్ను సార్ దగ్గర ఉన్నప్పుడు జర దించరా భయ్, నేను దగ్గర పోతుండే అంటే ఆడు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కుదరలే, శృతి కుదరలే. సో అదే ఫోటోగ్రాఫర్ ఏం చేసిండంటే నాకు చేనేత సహకార సంఘం చౌటుప్పల ఆ సంఘం సర్వసభ్య సమావేశానికి వచ్చిన సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారితో నేను ఫోటో దిగాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఆ రోజు నాకు వీలు, అంటే అక్కడ ఉన్న పరిస్థితుల ప్రకారంగా వీలు కాకపోవడం వల్ల అదే సందర్భంగా నేను మరియు ఆ బాపూజీ గారి రెండు ఫోటోలు వేరు వేరు చేసుకుని దాన్ని లామినేషన్ చేసుకుని నా ఇంట్లో పెట్టుకున్నాను. ఇప్పటికీ ఇది నేను దాదాపు 15 సంవత్సరాల నుంచి కూడా నేను ఈ ఫోటో నా ఇంట్లో ఉన్నది. సో అది నేను చాలా తృప్తిగా ఫీల్ అవుతుంటాను.